ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఏ ప్రధాన పత్రిక చూసినా కానీ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వార్త, మహిళా వన్డే వరల్డ్ కప్ విజేతగా భారత జట్టు, దక్షిణాఫ్రికాపై హర్మన్ ప్రీత్ సేన అద్భుత విజయం. ఇది ప్రధానంగా అన్ని పత్రికలలో కనిపించినటువంటి ప్రధాన వార్త. ఏదైతే మహిళా జట్టు ఇంతవరకు క్రికెట్లో ప్రపంచ కప్ గెలవలేదన్నటువంటి అసంతృప్తి భారత క్రీడా అభిమానులకు, ముఖ్యంగా క్రికెట్ అభిమానులకి చాలా కాలంగా ఉండేది. మంచి బలమైన జట్టు ఉన్నటువంటి సందర్భంలో కూడా భారత మహిళా క్రికెట్ జట్టు ఫైనల్ వరకు వెళ్ళి ఉండొచ్చు, కానీ విశ్వ విజేతగా అవతరించింది మాత్రం లేదు. అలాంటి లోటు ఉన్నటువంటి భారత మహిళా క్రికెట్ జట్టు ఏదైతే సెమీఫైనల్లో దుర్భేద్యమైనటువంటి బ్యాటింగ్ అండ్ బౌలింగ్ లైనప్ ఉన్నటువంటి ఆస్ట్రేలియాను ఓడించిన తర్వాత భారత మహిళా జట్టు ప్రపంచ కప్ గెలుస్తుంది అన్న ఆశలు చిగురించినటువంటి నేపథ్యంలో నిన్న దక్షిణాఫ్రికాతో జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో టాస్ ఓడిపోయినప్పటికీ కూడా అద్భుతమైనటువంటి విజయం భారత్కు దక్కింది. అందుకు సంబంధించినటువంటి వార్త ఒక్కసారి మనం ఆంధ్రజ్యోతిలో బంగారు తల్లుల సువర్ణ అధ్యాయం, మహిళా వన్డే వరల్డ్ కప్ విజేతగా భారత జట్టు, దక్షిణాఫ్రికాపై హర్మన్ ప్రీత్ సేన అద్భుత విజయం, దీప్తి శర్మ, శేషాలి వర్మ ఆల్రౌండ్ షో, కీలక వికెట్ తీసిన తెలుగు అమ్మాయి, ఈ అమ్మాయి కడపకు సంబంధించిన అమ్మాయి శ్రీచరణి. ఇది ఆంధ్రజ్యోతిలో. ఇదే వార్త ఈనాడులో మన వనిత విశ్వ విజేత, మహిళా వన్డే ప్రపంచ కప్ భారత్దే, ఫైనల్లో దక్షిణాఫ్రికాపై ఘన విజయం, ఎన్ని విజయాలు సాధించినా, ఎన్ని ఘనతలైనా అందుకొని, ఎన్ని రికార్డులైనా సొంతం కానీ ఆ ఒక్కటి అందకపోతే అసంపూర్ణమే, అది దక్కితే అంతులేని ఆనందమే అంటూ 1978 నుంచి భారత జట్టు ప్రయత్నిస్తానే ఉంది వరల్డ్ కప్లో అమ్మాయిల పక్షాన కప్పు గెలవాలని. అది 47 ఏండ్ల నిరీక్షణ తర్వాత తొలిసారి కప్పు గెలుచుకుంది. ఇక సాక్షి విషయానికి వస్తే భారత నారి జయబేరి, కప్ కలలుగన్న కళ్ళు, ఏళ్ల తరబడి ఎదురుచూపులు, మహిళా క్రికెటర్ల ఆశలు, అభిమానుల ఆకాంక్షలు, మువ్వెన్నెల జెండా రెపరెపలు అన్నీ ఒక ప్రపంచంతో సాకారమయ్యాయి. 20 ఏండ్ల క్రితం సఫారీ గడ్డపై తొలిసారి ఫైనల్ చేరిన ఆస్ట్రేలియా దాటికి చెదిరిన భారత్ అమ్మాయిల కల 8 ఏండ్ల తర్వాత ఇంగ్లాండ్ గడ్డపై ఇంగ్లాండ్ దెబ్బకు చేజారిన ద్వితీయ ప్రయత్నం ఎట్టకేలకు మూడోసారి సాకారమైంది. సొంత గడ్డపై సొంత ప్రేక్షకుల మధ్య ఫైనల్ చేరిన భారత మహిళా జట్టు విశ్వ విజేతలు మన అమ్మాయిలు. మహిళల టీంకు తొలి వరల్డ్ కప్, మహిళా వరల్డ్ కప్తో సూపర్ విక్టరీ. 52 పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాను చిత్తు చేసిన వైనం, ఆల్రౌండ్ షోతో అదరగొట్టిన వర్మ, దీప్తి శర్మ. తొలి ఐపీఎల్ టైటిల్ అందుకున్న భారత్ అమ్మాయిలంటూ ఏ పత్రిక చూసినా ప్రధాన హెడ్డింగు భారత మహిళా క్రికెట్ జట్టు కైవసం చేసుకున్న ప్రపంచ కప్ గురించే. ఖచ్చితంగా ఆ పత్రికల్లో, ఆ టీవీ ఛానల్లో ఆ ప్రయారిటీ రావాల్సిందే. ఇది నిన్నటి మొన్నటి కల కాదు, దాదాపు 4 దశాబ్దాల పైచీలకు నుంచి కలలు కంటున్న సగటు భారత క్రికెట్ అభిమాని కల, భారత క్రీడాకారుల కల. అలాంటి కలను నిన్న సాకారం చేశారు అమ్మాయిలు. నెక్స్ట్ ఇంకొక వార్తను చూసినట్లయితే ఎవరైతే దీనికి సంబంధించి ప్రధాని మోదీ నుంచి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల నుంచి క్రీడా మంత్రులు, మాజీ క్రికెటర్లు, సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు అందరూ అమ్మాయిలను పొగడ్తలతో ముంచెత్తుతున్నటువంటి వైనం ఖచ్చితంగా ఆ ప్రశంసలు దక్కాల్సినటువంటి అర్హత ఉన్నవారు ప్రపంచ కప్ తెచ్చిన మన మహిళా క్రీడాకారులు. సరే, నెక్స్ట్ వార్త విషయానికి వస్తే జోగి రమేష్ అరెస్ట్, నకిలీ మద్యం కేసులో అదుపులోకి, ఆయనతో పాటు తమ్ముడు కూడా ఉదయం ఇంటి వద్ద, రాత్రి ఆసుపత్రిలో, తర్వాత కోర్టు వద్ద వైసీపీ శ్రేణుల హైడ్రామా, పోలీసులపై దౌర్జన్యం, కోర్టులోనూ బైఠాయింపు. సిట్ అధికారులు ఇంటికొచ్చాక 3 గంటలు బెడ్రూమ్ నుంచి బయటికి రాని రమేష్ శ్రేణులను రప్పించి ఆందోళన చేయించే యత్నం, వారు వచ్చాక తలుపులు తీసుకొని బయటికి, ఆ వెంటనే అరెస్టు నోటీస్ ఇచ్చిన అధికారులు రమేష్తో పాటు ఆయన సోదరుడు రాము, పిఏను అదుపులోకి తీసుకున్న పోలీసులు. రాత్రి 8 వరకు జోగి ఇంట్లోనే తనిఖీలు, కీలక పత్రాలు, 2 సెల్ ఫోన్లు, 2 ల్యాప్టాప్లు, ఒక హార్డ్ డిస్కు, ఆయన కారు స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఆర్థిక లావాదేవీలపై జోగికి 7 గంటల సిట్ ప్రశ్నలు. రాత్రి 10 గంటలకు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు, వైద్య పరీక్ష అనంతరం కోర్టులో. ఏదైతే ఊహించినట్లుగానే అన్నమయ్య జిల్లా ములకల చెరువు నకిలీ మద్యం కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టును నిన్న చేశారు. అయితే జోగి అరెస్టుకు సంబంధించి పరిణామాలు చూస్తే చాలా నాటకీయమైన పరిణామాలు జరిగాయి. పోలీసులు జోగి రమేష్ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన గదిలోంచి బయటికి రాకుండా తన శ్రేణులకు, తన అభిమానులకు ఫోన్లు చేసుకొని జోగి రమేష్ అరెస్టు విషయాన్ని కూడా ఒక రాజకీయం చేసి తనకు లబ్ధి చేకూర్చేలా చేసుకోవాలనే ప్లాన్ చేసినట్లుగా ఆంధ్రజ్యోతి కథనం బట్టి అర్థమవుతా ఉంది. దాంట్లో ఏదైతే అరాచకాల జోగి ఎన్నో వివాదాలు, అవినీతి ఆరోపణలు, నాడు చంద్రబాబు ఇంటిపై దాడికి యత్నం, ఆ తర్వాత కానుకగా జగన్ను మంత్రి పదవి జోగికి ఇచ్చారు. గత ప్రభుత్వంలో అగ్రిగోల్డ్ భూముల కబ్జా, అధికారం పోయాక అక్రమాలు ఒక్కొక్కటిగా బయటికి, రెవెన్యూ సిఐడి జాయింట్ సర్వేలోను భూముల కబ్జా పర్వం నిర్ధారణ, తాజాగా నకిలీ మద్యం కేసులో అరెస్ట్, అద్దేపల్లి జనార్దన్ రావుతో కలిసి తయారీ, కూటమిపై బురద జల్లే ప్రయత్నం అంటూ ఆంధ్రజ్యోతిలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి జోగి రమేష్ చంద్రబాబు నివాసం వద్ద దాడికి పాల్పడ్డాడు. ఆ తర్వాత జోగి రమేష్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో మంత్రి పదవి లభించింది. వీటికి సంబంధించి ఆయన పైన గతంలో అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో ఉన్నటువంటి వాటిని అన్నిటిని కలిసి ఇదే వార్త ఈనాడులో చూస్తే నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్ట్, ఆయన సోదరుడు రామును అదుపులోకి తీసుకున్న పోలీసులు, విచారణ నిమిత్తం ఎక్సైజ్ స్టేషన్కి తరలింపు, కీలకంగా మారిన ప్రధాన నిందితుడు జనార్దన్ రావు వాంగ్మూలం, జోగి పాత్రపై ఆధారాలు లభించడంతో అరెస్ట్ చేసిన సిట్ ఎక్సైజ్ అధికారులు గంటన్నర పాటు హైడ్రామా. తెల్లవారుజామున 4:20 సిట్ బృందం జోగి ఇంటికి వెళ్ళింది. తలుపులు కొట్టగా ఎంతసేపటికి తేలేదు. అవి బయోమెట్రిక్ తాళాలు ఉన్న తలుపులు. గంటన్నర సేపు పోలీసులు తలుపులు కొడుతూనే ఉన్నా ఎవరు తెలియదు. ఈలోపు తమ పార్టీ నాయకులు కార్యకర్తలకు జోగి రమేష్ ఫోన్లు చేసి పిలిపించుకున్నారు. చివరకు తలుపులు బద్దలు కొట్టేందుకు పోలీసులు ప్రయత్నం చేయగా అప్పుడు జోగి రమేష్ వాకిలు తీశారు. నిన్న మొత్తం చూశాం అక్రమ మద్యం కేసులో అరెస్ట్ అయినటువంటి జోగి రమేష్కు సంబంధించినటువంటి ఇష్యూ. దీన్ని కూడా జోగి రమేష్ రాజకీయంగా వాడుకున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటిపైన దాడి చేసేటటువంటి సందర్భం నుంచి జోగి రమేష్ ప్రతి అంశాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. అధినేత వద్ద మెప్పు పొందాడు, పదవులు పొందాడు. తద్వారా అనేక అక్రమాలకు కూడా తెరతీశారు. ఆ అక్రమాల చిట్టా నేడు కూటమి ప్రభుత్వం ఇప్పుతోంది. దానికి సంబంధించి మనం ఈ వార్తలు చూస్తూ ఉన్నాం. ఇదే వార్త జోగి రమేష్ అరెస్టు, ఉదయం ఇంటికెళ్ళిన నోటీస్ ఇచ్చేందుకు వెళ్ళిన సిట్ అధికారులు అరెస్ట్ అనంతరం ఈస్ట్ ఎక్సైజ్ ఆఫీస్కు తరలింపు, పోలీసులతో వైసీపీ నాయకులు కార్యకర్తల వాగ్వాదం, ఆందోళన. జోగి రమేష్తో పాటు ఆయన భార్య ఫోన్ను సీజ్ చేశారు, ఆయనకు సంబంధించిన కారును సీజ్ చేశారు. 2 ఫోన్లు, 2 ల్యాప్టాప్లతో పాటు జోగి రమేష్ తమ్ముడు రామును కూడా అరెస్ట్ చేసినటువంటి అంశం. ఇదే వార్త ఒకసారి మనం సాక్షి చూస్తాం. ఏమార్చే తంత్రం పక్కా కుతంత్రం, ప్రభుత్వ వైఫల్యంతో కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట, 9 మంది భక్తుల దుర్మరణం. దీని నుంచి ప్రజల దృష్టి మరలించేందుకే తాజాగా diversion drama Jogi Ramesh arrest. ఏదైతే తుఫాను బాధితులకు సంబంధించి ప్రభుత్వం ఆడుకోవడంలో ఘోరంగా వైఫల్యం చెందింది.
దెబ్బతిన్న పంటలు కొనేందుకు ఇన్పుట్ సబ్సిడీలు మెలికపెట్టింది. పరిహారంపై ఆంక్షల కొరడా విధించింది. కూటమిపై బగ్గుమన్న రైతులు అంటూ చంద్రబాబు ప్రభుత్వ తీరుపై ప్రజల్లో విస్తృతంగా చర్చ జరుగుతోందని ఒక వార్త వచ్చింది. మరొక వైపు ఏదైతే కాశీబుగ్గ, శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ దేవాలయంలో జరిగిన తొక్కిసలాటలో 12 మంది మృతి చెందినటువంటి 9 మంది మృతి చెందిన సంఘటనను పక్కదారి పట్టించేందుకే జోగి రమేష్ అరెస్టు చేశారన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పత్రికగా ఉన్నటువంటి సాక్షి చేసినటువంటి వార్త. దీంట్లో జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు. ఆయనతో తమ్ముడు వ్యక్తిగత కార్యదర్శి ఆరేపల్లి రాము కూడా అయ్యాడన్నటువంటిది. జోగి రమేష్ అరెస్టు ముమ్మాటికి అక్రమమే అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక నోటును విడుదల చేసినట్లున్నారు. ఆయనకు సంబంధించిన వార్త కూడా ఒక ప్రముఖంగా నకిలీ మద్యం అంశంపై సిబిఐ విచారణ చేయాలని హైకోర్టులో పిటిషన్ వేసిన మరుసటి రోజే అరెస్ట్ చేస్తారా? ఈ వ్యవహారంలో మీ ప్రమేయం లేకపోతే సిబిఐ విచారణకు భయం ఎందుకు? కాశీబుగ్గ ఆలయం తొక్కిసలాటలో మీ వైఫల్యం, తుఫానుల వల్ల నష్టపోయిన రైతులను గోడును పట్టించుకోకుండా ఈ హైడ్రామాలు ఏంటి అన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రధాన ఆరోపణ. మరొక వార్త, బలా బాహుబలి భారత గడ్డ నుంచి తొలి భారీ ఉపగ్రహం. భారత నేలపై తొలి నుంచి అత్యంత బరువైన స్వదేశీ ఉపగ్రహం CMS-3ని ఇస్రో విజయవంతంగా కక్షలోకి చేర్చింది. భారత నౌకాదళం కోసం ఇస్రో చేపట్టిన భారీ ఉపగ్రహ ప్రయోగం విజయవంతమైంది. 4410 కిలోల బరువైన మల్టీ బ్రాండ్ కమ్యూనికేషన్ శాటిలైట్ను నింగిలోకి పంపించినటువంటి వార్త. విశాఖలో వైసీపీ డ్రగ్స్ దందా, ఇతర రాష్ట్రాల నుంచి చెన్నైకి తెచ్చి విక్రయిస్తున్న వైసీపీ విద్యార్థి విభాగం నేత కొండారెడ్డి. విద్యార్థులే లక్ష్యంగా మాదక ద్రవ్యాల విక్రయం. గుడివాడ యువకుడితో బెంగళూరు నుంచి విశాఖకు చరణ్ దగ్గర 36 LSD బోల్డులు పట్టేసిన పోలీసులు. హైదరాబాద్, గోవా నుంచి తెప్పిస్తున్న వైనమంటూ IT రాజధానిగా పిలువబడుతున్న విశాఖలో వైసీపీ నేత డ్రగ్స్ దందా నడిపిస్తున్నారు. విద్యార్థులే లక్ష్యంగా సాగిస్తున్నారు. అది కూడా విశాఖ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం కొండారెడ్డి అతని దగ్గర అతని స్నేహితుడి ద్వారా తెస్తున్న వాటిని నిన్న పోలీసులు పట్టుకున్నారు. తన స్నేహితుడితో పాటు కొండారెడ్డిని కూడా అరెస్ట్ చేశాడు. ఈ అరెస్టుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థి నేతగా ఉంటూ విద్యార్థులనే డ్రగ్స్కి అలవాటు చేస్తున్నటువంటి కొండారెడ్డి ఫోటోను కూడా జగన్మోహన్ రెడ్డితో ఉన్నటువంటిది. లండన్ చేరుకున్న చంద్రబాబుకు సంబంధించిన వార్త, పలువురు పారిశ్రామికులతో భేటీ, విశాఖ భాగస్వామ్య సదస్సుకు రావాలని ఆహ్వానం, రేపు భువనేశ్వరి అవార్డుల స్వీకరణకు హాజరు. మరొక ప్రధానమైనటువంటి వార్త, రాయాల వద్ద టెట్పై అయోమయంలో ఇన్ సర్వీస్ టీచర్లు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా టెట్ పాస్ అవ్వాలన్నటువంటి సుప్రీంకోర్టు నిర్ణయం తర్వాత ఇప్పటికే కోర్టులో, సుప్రీంకోర్టులో చాలా ఉపాధ్యాయ సంఘాలు ఇప్పటికే పిటిషన్ దాఖలు చేశాయి. ఇది ఇన్ సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులకు పెట్టడం దుర్మార్గమైనటువంటి చర్యగా వాళ్ళు అభివర్ణించారు. కేటీవీ ఇప్పటికే దీనిపైన చర్చా వేదిక కూడా నిర్వహించింది. దీనికి సంబంధించి కోర్టు తీర్పుకు నేపథ్యంలో ఇంకా రాబోయేటటువంటి తీర్పులు ఉన్నాయి కాబట్టి రాయాలా వద్దా అన్న మీమాంసలో ఉపాధ్యాయులు ఉన్నారనిపిస్తోంది. మోదీని ఆడిస్తున్న వ్యాపారులంటూ పాక్పై బాంబులేస్తే కాంగ్రెస్ రాజకుటుంబానికి నిద్ర లేదంటే మోదీ, రోడ్డు ప్రమాదాలు జరిగితే కాంట్రాక్టర్లకే జరిమానా అన్నటువంటి ఒక వార్త. ఇది బహా బాహుబలి CMS-3 ప్రయోగం విజయవంతం. ఇస్రో చైర్మన్ నారాయణన్. భారత అత్యంత పరిశోధన సంస్థ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన CMS-3 ఉపగ్రహ ప్రయోగం విజయవంతమైంది. దీని ద్వారా వాహన నౌక ద్వారా ఇది నిర్దేశ కక్షలోకి వెళ్తుంది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి నిన్న సాయంత్రం 5:26 గంటలకు ఇది నింగికి బయలుదేరింది. లండన్లో చంద్రబాబుకు స్వాగతం పలికారు. పలువురు పారిశ్రామికవేత్తలతో భేటీ కానున్న వార్త. కాంగ్రెస్ తలపై తుపాకీ ఎక్కుపట్టి తేజస్విని సీఎం అభ్యర్థిగా ఆర్జేడీ ప్రకటించిందని మోడీ ప్రచార సభలో చెప్పారు. బీహార్లో ఇప్పటికే ఎన్నికల వేడి బాగా రాచుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రాకాశియల మృత్యువల అంటూ మైపాడు బీచ్లో ముగ్గురు దుర్మరణం. తుమ్మలపెంట తీరంలో చేపట్ల వేటకు వెళ్ళి మృత్యకారుడు మృతికి సంబంధించినటువంటిది. ఆలయాల పరిస్థితులపై అధ్యయనం దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి. ఏదైతే కాశీబుగ్గ మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పరిహారం అందించినటువంటి వార్త. ప్రైవేటు పేరుతో పలాయనం, భక్తుల భద్రతపై బట్టబయలైన ప్రభుత్వ వైఫల్యం అంటూ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాశీబుగ్గ మృతుల కుటుంబాలను పరామర్శించారు. వారికి 2 లక్షల ఆర్థిక సహాయం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆ ప్రకటన వెలువడింది. కర్షకుడిపై బాబు సర్కార్ కర్కశం అంటూ తుఫానుతో కాకావికలమైనటువంటి వారికి కనికరం చూపలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది కూటమి ప్రభుత్వం పైన. మరొక వైపు తెలుగులోనే బోర్డులు ఉండాలంటూ నిన్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కడప పర్యటనలో భాగంగా పేర్కొన్నటువంటి వార్త. దళిత గిరిజన పారిశ్రామికవేత్తలకు సబ్సిడీలు 100% ఇవ్వాలి, 1200 కోట్ల రాయితీలు విడుదల చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జల ఈశ్వరయ్య ప్రకటన. సోము వీర్రాజుకు కీలక పదవి దక్కింది. మండలిలో బీజేపీ ఫ్లోర్ లీడర్గా అవకాశం లభించింది అన్నటువంటి వార్తను మనం ఈరోజు చూస్తున్నాం. ఇది ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. ఏదైతే 4 దశాబ్దాల పైగా భారత్కు మహిళా క్రికెట్ ప్రపంచ కప్ తేవాలన్న ఆకాంక్షను, కలను నెరవేర్చినటువంటి భారత క్రికెట్ అమ్మాయిలకి కేటీవీ తరపున సెల్యూట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. నమస్తే.